హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతం స్పెషల్ అలాగే శ్రావణ మాసం స్పెషల్ రవ కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒకసారి రవ్వ కేసరి ఇలా చేయండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా నోట్లో ఇట్టే కరిగిపోతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కనుక ఈ కొలతలతో కనుక చేసినట్లయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేసి చూడండి.
ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడవ్వాలి. నెయ్యి వేడయ్యాక దీనిలోకి కొన్ని జీడిపప్పులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇన్ననేం లేదండి, మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు జీడిపప్పులు. జీడిపప్పులు లైట్గా వేగాక దీనిలోకి కొన్ని కిస్మిస్ని కూడా వేసుకొని ఫ్రై చేసి తీసుకోవాలి. ఇవి రెండు కూడా ఎర్రగా వేగాలి. జీడిపప్పు కిస్మిస్ ఇలా వేగాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. తిరిగి అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి. ఆ తర్వాత అరకప్పు వరకు బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా వేయించుకోవాలి. రవ్వ బాగా పచ్చివాసన పోయి ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. మనకి రవ్వ వేగితే మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు కూడా బాగా కలుపుతూనే వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి వేగటం వల్ల మనకి రవ్వ బాగా వేగుతుంది. మనకి రవ్వ కేసరి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, రవ్వ కేసరికి రవ్వ ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్లేట్ని పక్కన పెట్టేసుకొని ప్యాన్లోకి 2 కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్నాక దీనిలోకి 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీన్ని తెరలనివ్వాలి వాటర్ని. వాటర్ తెరిలేటప్పుడు బొంబాయి రవ్వని వేసుకోవాలి. రవ్వ వేసుకున్నప్పుడు మనకి ఉండలు ఏం కట్టదండి, చక్కగా వేగింది కాబట్టి చక్కగానే ఉంటుంది, మనకి ఉండలు కట్టకుండా. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. రవ్వ దగ్గర పడేంత వరకు, బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. రవ్వ ఇలా దగ్గర పడ్డాక దీనిలోకి పంచదారని యాడ్ చేసుకోవాలి. పంచదార వచ్చేసి ఒక 3/4 కప్పు వరకు వేసుకున్నానండి. మీకు స్వీట్ ఇంకా కొంచెం కావాలంటే ఇంకా 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ కరిగాక మళ్ళీ మనకి ఇది పల్చన అవుతుంది. మళ్ళీ తిరిగి దగ్గర పడేంత వరకు కూడా ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. దీనిలోనే మధ్యలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. దీనికి కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుందండి. నేనైతే ఒక అరకప్పు వరకు వాడానండి మొత్తం మీద. నెయ్యి ఉంటేనే మనకి చాలా సాఫ్ట్గా వస్తుంది. నెయ్యి వేసుకున్నాక దీనిలోకి ఒక చిటికెడు సాఫ్రాన్ food కలర్ యాడ్ చేశానండి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే ఇది ఆప్షనల్ అనమాట. ఇలా వేసుకొని అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రవ్వ కేసరి కొంచెం దగ్గర పడ్డాక దీనిలోకి 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
దీనిలోనే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి మొత్తం కూడా ఈ కేసరి పీల్చే వరకు కూడా బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు ఇష్టం లేదంటే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. చూసారు కదా, నెయ్యి కూడా మనకి బయటకు వస్తుందన్నమాట. చక్కగా రెడీ అయిపోయింది రవ్వ కేసరి. ఇప్పుడు దీనిలోకి మనం జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇలా చేస్తే రవ్వ కేసరి చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా అలాగే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ కొలతలతోటి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.